Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం కాంతివంతంగా మెరవాలంటే మనం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పే ఈ మూడు ప్యాక్లను మీకు నచ్చిన ప్యాక్ ఉపయోగిస్తే చాలా సులభంగా ముఖ సంరక్షణకు అద్భుతంగా పనిచేస్తుంది. ముఖం మీద dead skin skin cells, black heads వంటి వాటిని తొలగించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే ముఖం తెల్లగా కాంతివంతంగా మెరవటానికి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి నల్లని మచ్చలను తొలగించి ముఖం తెల్లగా మెరిసేలా చేస్తుంది. చాలా తక్కువ ఖర్చుతో మన వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ శనగపిండి. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. ముఖానికి గ్లో పెంచడంలో, అలాగే మృత చర్మ కణాలను తొలగించడంలో, బ్లాక్ హెడ్స్ వంటి వాటిని తొలగించడంలోనూ, నల్లని మచ్చలను తొలగించడంలోనూ శనగపిండి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శనగపిండి పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. ఆయిలీ స్కిన్, నార్మల్ స్కిన్, అలాగే పొడి చర్మం ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఇప్పుడు చెప్పే ఈ ప్యాక్లు అద్భుతంగా పనిచేస్తాయి. ఆయిలీ స్కిన్ ఉన్నవారికి అదనంగా ఉన్న నూనెను తొలగించి ముఖం తాజాగా కనిపించేలా చేస్తుంది. నూనె అదనంగా ఉంటే మొటిమలు వచ్చే అవకాశం కూడా ఎక్కువగానే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే ఈ మూడు ప్యాకులలో మీకు నచ్చిన ప్యాక్ను వాడవచ్చు. వారంలో రెండుసార్లు వేసుకుంటే సరిపోతుంది. ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. కాస్త ఓపికగా మన వంటింట్లో ఉన్న వస్తువులను ఉపయోగిస్తే మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. దీనికోసం మొదటి ప్యాక్ తెలుసుకుందాం. ఒక స్పూన్ శనగపిండిని తీసుకోవాలి. శనగపిండిలో ఉన్న ఉపయోగాల గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నాం కదా. ఇక దీనిలో పాలను తీసుకోవాలి. ముందుగా మనం ఒక స్పూన్ పాలను పోద్దాం. పాలు పోసాక ఇంకా అవసరం అనుకుంటే మరో స్పూన్ పోయవచ్చు. పాలల్లో ఉన్న పోషకాలు చర్మాన్ని తేమగా ఉంచుతాయి. నిస్తేజంగా మారిన చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చడంలో పాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సున్నితమైన లేదా చికాకు కలిగించే చర్మాన్ని రిపేర్ చేస్తాయి. అలాగే చర్మం మృదువుగా మారేలా చేస్తుంది. ముడతలు లేకుండా చేస్తుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలను తగ్గించడానికి పాలు అద్భుతంగా పనిచేస్తాయి. పాలు రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం కదా, ఇక సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఇక ఆ తర్వాత ఒక స్పూను నిమ్మరసం వెయ్యాలి. నిమ్మరసంలో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు మొటిమలకు కారణమైన బ్యాక్టీరియాతో పోరాటం చేస్తాయి. అలాగే విటమిన్ సి చర్మాన్ని కాంతివంతంగా చేయడంలో సహాయపడటమే కాకుండా నల్లని మచ్చలను తగ్గించడానికి సహాయపడుతుంది. అలాగే ముడతలకు కారణమైన కొల్లాజెన్ దెబ్బతీసే ఫ్రీ రాడికల్స్ నిరోధించడానికి చాలా అద్భుతంగా సహాయపడుతుంది. మనం ముందుగా ఒక స్పూన్ పాలను వేసుకున్నాం కదా, ఇప్పుడు మరొక స్పూన్ పాలను వేసుకున్నాం. పాలు, నిమ్మరసం, శనగపిండి బాగా కలిసేలా కలుపుకోవాలి. నిమ్మకాయలో ఉండే సిట్రిక్ యాసిడ్ చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా సన్ ట్యాన్ తొలగించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా తయారైన ప్యాక్ను ముఖానికి పట్టించి ఐదు నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత నీటిని జల్లుతూ రబ్ చేసుకుని సు శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. శనగపిండి, నిమ్మరసం, పాలు ఈ మూడింటిలో ఉన్న లక్షణాలు ముఖ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా అన్ని రకాలను తగ్గించడానికి సహాయపడుతుంది. చర్మాన్ని బిగుతుగా ఉండేలా చేస్తుంది. ముఖం ఛాయ మెరుగుపడుతుంది. ఎండలో వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ముఖం ట్యాన్ లేకుండా ప్రకాశవంతంగా మెరుస్తుంది. కాబట్టి ఈ ప్యాక్ను వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి తయారు చేసుకున్నాం ఈ ప్యాక్. చాలా సులభంగా అయిపోతుంది. కాస్త ఓపికగా చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం రెండో ప్యాక్లోకి వెళ్ళిపోదాం. ఈ రెండో ప్యాక్లో మనం మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం: శనగపిండి, పసుపు, రోజ్ వాటర్. ఈ ప్యాక్ను వారంలో రెండుసార్లు ముఖానికి పట్టించి ఒక పది నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనకు ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి కాబట్టి కాస్త శ్రద్ధగా ఈ చిట్కాను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మూడు ప్యాకులు పిగ్మెంటేషన్కి మంచిగా వర్క్ అవుతాయి. ఇక రెండో ప్యాక్లో శనగపిండి ఒక స్పూన్ తీసుకోవాలి. ఇక ఆ తర్వాత ఈ స్పూన్లో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు చర్మ ఛాయ సమానంగా ఉండేలా చేయడంలో సహాయపడుతుంది. నల్లని మచ్చలను తొలగిస్తుంది. ఇక మొటిమలు కలిగించే బ్యాక్టీరియా పెరుగుదలను తగ్గించి మొటిమలు లేకుండా చేస్తుంది. పిగ్మెంటేషన్ సమస్యను కూడా తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత మనం రోజ్ వాటర్ రెండు స్పూన్లు తీసుకుని మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. రోజ్ వాటర్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు, మనం ఇంటిలో తయారు చేసుకున్న రోజ్ వాటర్ అయినా పర్వాలేదు. రోజ్ వాటర్, పసుపు, శనగపిండి ఈ మూడు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక రోజ్ వాటర్ విషయానికి వచ్చేసరికి చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది. ఒక రకంగా తేలికైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. జిడ్డు అలాగే మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ని తొలగించి చర్మానికి ఆక్సీకరణ ఒత్తిడి నుంచి రక్షణ కల్పిస్తుంది. దాంతో వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యి చర్మం యవ్వనంగా ఉంటుంది. అలాగే చర్మం యొక్క పీహెచ్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఈ విధంగా బాగా కలిసిన మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేసుకుంటే ముఖం గ్లో బాగా పెరుగుతుంది. కాబట్టి ట్రై చేయండి. ఇక మూడో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో మనం కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించాం, శనగపిండి, పెరుగు. ఈ రెండు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. శనగపిండిని మనం ఇంటిలో శనగపప్పు ఆడించుకొని ఆ పిండిని వాడితే చాలా మంచిది. ఇక ఈ ప్యాక్ వేసుకోవటం వలన చర్మం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, మొటిమలు అన్నీ తొలగిపోతాయి. చర్మం మీద ఉన్న మృత చర్మ కణాలు తొలగిపోతాయి. అలాగే ముఖం మీద బ్లాక్ హెడ్స్ వంటివి వస్తూ ఉంటాయి. అవి ఒక పట్టాన తగ్గవు. వాటిని తగ్గించడంలో కూడా ఈ ప్యాక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మూడు ప్యాక్లు అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయవచ్చు. ముందుగా మనం ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. రెండు స్పూన్ల పెరుగు వేసి బాగా కలపాలి. పెరుగు కూడా మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది. పెరుగులో ఉన్న సహజసిద్ధమైన కొవ్వులు, ప్రోటీన్లు, విటమిన్లు చర్మాన్ని తేమగాను మృదువుగాను ఉంచడానికి సహాయపడతాయి. పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద మృత చర్మ కణాలను తొలగించి రంధ్రాలను తెరుచుకునేలా చేస్తుంది. అలాగే నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పెరుగులో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చర్మ రంధ్రాలను క్లియర్ చేయటానికి, బ్యాక్టీరియా నయం చేయటానికి సహాయపడి మొటిమలు రాకుండా కాపాడుతుంది. అలాగే పెరుగులో ఉండే లాక్టిక్ ఆమ్లం గీతలు మరియు ముడతలను తగ్గించి ముఖం బిగుతుగా ఉండేలా చేస్తుంది. అలాగే ఈ ప్యాక్ వేయటం వల్ల కంటి చుట్టూ ఉబ్బరం ఉంటే అది తొలగిపోతుంది. నల్లని వలయాలు కూడా తొలగిపోతాయి. ఈ ప్యాక్ కూడా వేసుకుంటే మంచి ప్రయోజనం ఉంటుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.